ఆ! సత్యం.
ఆ! చెప్పు సార్.
దయ్యాలున్నాయా?
దయ్యాలు ఉన్నాయి స్వామి. దేవుడు ఎంత ఉన్నాడో దయ్యాలు కూడా అంతే ఉన్నాయని అంటే దేవుడికన్నా ఏ ఏ- అంటే దేవుడికి కొంత శక్తి ఎక్కువ ఉంటుంది, ఈ దయ్యాలకు కొంత తక్కువ ఉంటుంది.
ఆ! హ్మ్. ఆ!
కాబట్టి ఆ దై- దేవుడి తటికి పోతేనే జర అదవుతుంది. ఉన్నాయి దేవుడు అని లేదు అని, దయ్యం లేవు అని అన్నది. నేను మొన్న తోవంటి పోగా భయం పట్టినా, అదే జ్వరం వచ్చింది.
ఆ!
అదే విధంగా ఒకళ్ళు పెద్దలు చెప్తే తీసేయమంటే ఇట్లా ఏదో తీసేయమని అంటే తీసేసిన, తక్కువైంది.
ఏం తీసేసినావు?
ఆ?
ఏం తీసేసినావు?
అన్నం.
అన్నమా?
ఆ.
అన్నం ఎ ఎక్కడి నుండి తీసేసావు?
ఇక అన్నం మీదికెళ్ళి ఇట్లా తీసేసి తుడిచేస్తే పల్లెటూరు మాత్రము స్వామీజీ, పల్లెటూరులో మాత్రము అన్నీ నడుస్తాయి.
ఆ! ఆ!
దయ్యాలు ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నాయి, అంతా ఉన్నది.
ఆహా!
సిటీలో నమ్మరు, సిటీలో వాళ్ళు నమ్మరు, ఎటు బయటకు వెళ్ళరు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇక పల్లెటూరులో మేము ఆ చె- చెట్టు ఈ గుట్ట ఆ గుట్ట తిరుగుతాము అని ప్రతి పని చేస్తాం కాబట్టి అన్నీ నమ్ముతాం.
హ్మ్. హ్మ్. నమ్మితే మంచిదంటావా?
నమ్ముతా నమ్ముతా మంచిదా అని కాదు స్వామి, అది మంచిది చెడు అనేది కాదు.
హ్మ్.
ఇక నమ్మకం మీద ఉన్నది.
ఆ!
కొంత ఏ చెడు జరిగిందంటే అయ్యో జ్వరం వచ్చిందంటే ఇది తీసేస్తే పోతుందేమో అన్నట్లే మాకు అది పో డాక్టర్లు ఆ డాక్టర్ డాక్టరే, ఇది ఇదే, ఇది ఇది ఉన్నది, అది ఉన్నది.
ఆ! మరి డాక్టర్‌లెందుకు? హాస్పిటల్లెందుకు? హ్మ్. హ్మ్.
డాక్టర్లు ఉన్నారు, ఇది ఉన్నది. డాక్టర్లు ఏంటంటే ఉప్పు కారం తినద్దారు సామి, ఒక విషయం చెప్తా.
ఆ!
ఉప్పు కారం తినద్దని అని చెప్తారు. ఉప్పు కారం తినకపోతే షు షుగర్ బిగర్ ఎక్కువ అవుతుంది అని అంటారు.
హ్మ్.
ఆ? అవన్నీ డాక్టర్ చెప్పేది డాక్టర్ చెప్తున్నారు.
హ్మ్.
మా ఈ హిందూ ధర్మంలో మన హిందూ మ్, దేశంలో చెడు ఉన్నది, మంచి ఉన్నది, రెండు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే హిందూ దేశంలో ఈ దయ్యాలు హిందువులకే ఉన్నాయా?
ఆ, ఇప్పటికైతే మన హిందూ ధర్మంలో హిందువుల హిందువులల్లో అన్నీ ఉన్నాయి.
వే
దయ్యాలు నమ్ముతారు, దేవుళ్ళని నమ్ముతారు, హిందువులే.
హ్మ్. హిందువులే. వేరే వాళ్ళు నమ్మరు.
ఇక ఈ వేరే వాళ్ళ సంగతి నేను బయట పోలే స్వామి, నాకు తెలియదు.
హ్మ్.
ఆ.
అంటే ఇప్పుడు పట్నం వాళ్ళు నమ్మరన్నావు గదా!
సిటీ వాళ్ళు నమ్మరు. నమ్మరు అంటే ఈ పల్లెటూరుకి వెళ్ళి పోయిన వాళ్ళు ఉంటారు చూడు సిటీలో, వాళ్ళు మాత్రము ఖచ్చితంగా నమ్ముతారు.
హ్మ్. ఆ! ఆ!
వాళ్ళకున్నాయి.
ఆ!
సిటీలో కూడా ఆడ ఆడ ఇప్పుడు ఆర్మూరు ఉన్నది, ఆర్మూర్ సిటే కదా స్వామి.
హ్మ్. అవును.
ఆ డోపిగేట్ కాడ ఏదో ఈ గుళ్ళతోని ఏదో ఈ జిట్టో బిట్టో ఏదో తీసి పడేస్తారు.
హ్మ్.
అది సిటీలో నమ్మినట్లే కదా.
అంటే తీసి పారేస్తే డబ్బులు తీసుకుంటారా ఏమన్నా?
డబ్బులు ఏం లేవు, ఫ్రీ.
ఫ్రీయా?
ఇక మన ఇంట్లో ఏదన్నా ఇంత మటను చికెను ఈ అన్నం వండి మీదికెళ్ళి తీసి తుడిచేసి పడేయాలా అని చెప్తారు వైద్య వైద్యులు.
ఎ అంటే ఎక్కడ పడే పడేయడం అంటే ఎక్కడ, చెట్లలోనా?
ఆ, మూడు తోవల కాడ కానీ ఎడన్నా బజార్లో కానీ ఎడన్నా తొవ్వ కాడ
ఎందుకు తోవకాడ ఎందుకు ప పడేయాలి?
అట్లా అది పద్ధతి కాదు. పద్ పడేస్తే పోతుంది అని మూడు తోవల కాడ పడేయాలని అంటారు, పడేస్తారు.
హ్మ్. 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 అట్లా నీకు ఎన్ని సార్లయింది?
ఏ మాకు ఈ మొన్ననే అయింది, ఎక్కువ ఇప్పుడు నమ్మ నేను దేవుళ్ళు అంటే నమ్మకపోతుంటే స్వామి.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనిషికి దేవుడు వస్తా చూడు, దేవుడు మనిషికి దేవుడు వస్తుందంటే నేను నమ్మకపోతుంటే.
అవును. ఆ! ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే మొన్న విషయాలు కొన్ని విషయాలల్లో చెప్తే నమ్మవలసి వస్తున్నది.
చెప్తే నమ్ముతున్నావా?
నా నమ్ముతున్నది అంటే నిజమైంది కాబట్టి, నాకు అనుకున్నామన్నట్లు అయింది కాబట్టి నమ్ముతున్నా. ఇప్పుడు శాస్త్రవేత్త ఉన్నది తయారు చేసిండు, శా అది సక్సెస్ అయితేనే దాన్ని కరెక్టే అని అంటాడు కదా.
హ్మ్. హ్మ్.
సక్సెస్ అయ్యి పోయితే మీదికి పోయినా ఏదన్నా లేచిపోయినా ఏం విమానమే కానీ ఏదైనా కానీ లేచిపోయి ఇట్లా ఉంటుంది చూడు, సక్సెస్ అయ్యి పాట పాడినా కానీ ఏదైనా కానీ
హ్మ్. అంటే నీకు దయ్యం సక్సెస్ అయిందా?
అంటే నమ్మకం అయిందే అది. అబ్బాయి ఇది తీసేస్తేనే పోయింది అన్నట్టు నమ్మకం అయింది నాకు.
ఆ! నీకు మొన్న ఎందుకో భయం ఎందుకు భయమైంది?
భయం అయిందంటే ఇక ఇట్లా పోంగా ఏదో బుర్రు అంటే రాగానే గజుకుని అనికిన మన సాయంత్రం లేకపోతే మబ్బున పోతున్న మబ్బు అయింది.
ఎప్పుడు రాత్రా? పగలా? హ్మ్. అంటే నువ్వు భయస్థుడివి. నువ్వు భయపడేవాడివి కాబట్టి దేనికో భయపడ్డావు.
ప్రతి మనిషికి ఉంటుంది స్వామి భయం అన్నది. లేని భయం లేని వాళ్ళు వాళ్ళు ఉన్నారు స్వామి.
అయితే భయమే దయ్యం అంటావు.
భయమే దయ్యం. ఇక దయ్యం అంటే దయ్యమే, ఇక ఏం లేదు.
ప్రత్యేకంగా ఏం లేదు. ఒక భయమే దయ్యం.
భయం భయపట్టినోడికి దయ్యం ఉంటుంది,
ఆ! భయపడని వాడికి?
ఉండదు.
మరి నువ్వెందుకు భయపడుతున్నావు?
ఇక అది అంటే అనుకోకుండా అయింది.
నీకేముందని? హ్మ్.
ఇప్పుడు రౌడీ ఉన్నాడు స్వామి, రౌడీ ఉన్నాడు, ఆడికి భయపడితేనే రౌడీ అవుతాడు వాడు.
ఆ! అవును.
భయపడకుంటే రౌడీ కాడు కదా.
అవును.
అవి ఇది కూడా అంతే, దయ్యం ఉన్నది భయపట్టినా కాబట్టి దయ్యం కలిగింది అట్లా అంతే.
ఆ! దయ్యం మరి ఎట్లా పోయింది?
ఇక తీసేసిన, ఇక వాళ్ళు చెప్పినట్లు ఇక అన్నము బిన్నము కోడి బీడో తీసేసి పడేస్తే తక్కువైంది.
ఆ! కోడి కోడి తిప్పావా? తిప్పి?
పడేసినాం.
పడేయడం అంటే?
పడేయాల బాజాలు ఇక అటు మో ఈడ ఇటు అటు
పారేస్తే ఏమవుతదది? ఆ కోడిని ఎవరైనా కోసుకొని తింటారా?
ఓరు తినాలి అది, కుక్కలు తింటాయి, ఏం తింటుందో ఏమో ఇటు ఇస్తుంది.
హ్మ్.
ఇక పల్లెటూరులో మాత్రం దయ్యాలు ఉన్నాయి, దేవుడు ఉన్నాడు, అన్నీ ఉన్నాయి స్వామి.
ఆ! ఆహా! పల్లెటూరోళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నట్టున్నారు. ఆ! పల్లెటూ పల్లెటూరులో అంటే మీ ఇంటి చుట్టుపక్కల నాలుగు ఇండ్లు చూసి అక్కడ వాళ్ళను నా చూసుకొని ఆహ్, మొత్తం ఊరంతా అదే నమ్ముతున్నారని ఎలా అనుకుంటారు మీరు?
సిటీలో అంటే ప్రతి ఒక్కరు నమ్ముతారు స్వామి, ఎంతైనా నమ్మనోళ్ళు లేరు.
హ్మ్.
ఇప్పుడు ఒక అమెరికా ఇక్కడ నుంచి అమెరికా పోయినరు, అమెరికా పోయినరు.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈడ ఆడ ఏమో అయింది పిల్లలకు ఏదో ఏదో విషయం అయితే ఈడ అల్లు చూపెడతారు. మా అత్తనే ఉండే, మా అత్త మా సుభద్ర అత్త అనే ఆమె ఒక ఆమె ఉండే, అల్లు చూస్తుండే, ఇట్లా ఇట్లా సాటా పెట్టి అల్లు చూస్తుండే.
హ్మ్. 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 హల్లో అంటే? ఆ!
అల్లు చూస్తే ఈ ఫలాంది చెప్పితే ఆడ ఏస్తే తక్కువ అవుతుండే వాళ్ళకు, వాళ్ళకి మంచిగా అనిపిస్తుండే,
హ్మ్. ఆహా! అంటే నమ్మిన వాళ్ళకు పని చేస్తుంది.
మంచిగా అవుతుండే, మంచి పని చేయదు.
నమ్మని వాళ్ళకు పని చేయదు. అంటే నమ్మడం వల్ల నష్టమే ఉంది గదా మరి.
నష్టం ఎట్లా అంటారు స్వామి అది?
హ్మ్. ఇప్పుడు నమ్మి నష్టపోతున్నావు.
నమ్మ
నమ్మని వాడు లాభ లాభం పొందుతున్నాడు గదా! వానికి ఏ రకమైన కష్టము లేదు, బాధ లేదు, ఇబ్బంది లేదు.
ఎవరు నమ్మిన నమ్మకుండా ఉంటే కష్టం జరుపుకుంటూనే పోతున్నారు. ఈడ దవాఖాన ఖర్చు పెట్టినాడు, ఆ దవాఖాన ఖర్చు పెట్టి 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 లాస్ట్కు మర్ర తుదకి ఈ స్థాయి ఇది ఎత్తేనే కరెక్ట్ అవుతున్నది.
అని నువ్వు అనుకుంటున్నావు అట్లా.
ఆ! నేను కాదు స్వామి.
నువ్వు ఈ ఊ ఇప్పుడు ఈ ఊరు ఈ ఊరు తప్ప నీకు ఎన్ని ఊర్లు తెలుసు?
ప్రతి ఒక్క మనిషి అనుకుంటాడు.
ప్రపంచం తెలుసా? నువ్వు విదేశ విదేశాలకు వెళ్ళావా?
ప్రపంచం అంటే నేను తిరగలేను స్వామి. ఆ! వెళ్ళలేను.
మరి ప్రపంచం గురించి ఎలా చెప్తున్నావు నువ్వు? నీ గురించి నువ్వు చెప్పుకో. నువ్వు చె
నా నా గురించి అంటే పల్లెటూరు మా ఈ మన పద్ధతిలో పల్లెటూరులల్లా జరిగిన విషయాలు చెప్తున్నాను నేను.
అదే పల్లెటూళ్ళల్లా చదువు సంధ్య లేని వాళ్ళు, తాగి తందనాలు ఆడే వాళ్ళకు ఇటువంటి నమ్మకాలు ఉండడంలో ఆశ్చర్యం లేదు.
వేరే ఏం చెప్తలేను.
కానీ విద్యావంతులు, బుద్ధిమంతులు, హ్మ్, సంస్కారవంతులు వాళ్ళకు ఉండాలని ఏం లేదు గదా!
విద్యావంతులు కూడా పిల్లలైనంత వి వయసున్నంత సేపు వోళ్ళు నమ్మరు.
హ్మ్. హ్మ్.
చం చెలక్ చెలక్ ఉంటారు చూడు, వోళ్ళు నమ్మరు.
హ్మ్.
పిల్లలైన చూడు, పిల్లలై కొంత వయసు అదయిండ్రా చదువుకున్నోళ్ళు సుఖ మేధావులు కూడా.
ఆ! ఆ!
చదువుకున్నోళ్ళు కూడా పిల్లలయిండ్రా అది కూడా నమ్మవలసి వస్తుంది.
హ్మ్.
ఒక్కొక్కటి స్టెప్ అన్న అనుభవం అయినా కామన ఆళ్ళు నమ్మవలసి వస్తుంది.
హ్మ్. అంటే నీకు సరే మొన్న ఏదో భయపడ్డావు, ఏదో తిప్పుకున్నావు. అన్నమా, సున్నమో, అర కోడో తిప్పావు.
హ్మ్.
దయ్యము పట్టిందా ఎప్పుడైనా నీకు?
ఈ మొన్ననే అయిందంటున్నా కదా స్వామి నాకు.
అది భయము. భయపడ్డావు. సరే అది పోయింది. మనుషులను చూసావా నువ్వెప్పుడైనా దయ్యం పట్టింది అనే వాళ్ళను?
మస్తు మందిని అట్లా మస్తు మంది దేవుళ్ళ కాడికి పోయినోళ్ళను, ఇట్లా బా బాధపడ్డోళ్ళను, జ్వరం వచ్చినోళ్ళను చూసిన.
హ్మ్. అంటే దయ్యం పట్టిందనే.
ఆ దయ్యం పట్టిందంటే తీసేస్తే తక్కువయింది.
అంటే దయ్యం పడితే ఎలా ఉంటారు వాళ్ళు? వాళ్ళ చేష్టలు ఎలా ఉంటాయి?
అలా జీ అలా అంటే ఇగ బాగా జ్వరం వచ్చి బాగా బాధపడుడు తప్ప ఏం లేదు ఇక.
హ్మ్.
బాధపడతారు స్వామి.
జరమొస్తుందా?
జ్వరం వస్తది.
దయ్యమొస్తే?
ఆ! జ్వరం వస్తది.
అంతే.
అవు.
జరం వస్తే మామూలుగా జరము హాస్పిటల్‌కి వెళ్తాం గదా!
జ్వరం వస్తే వెళ్తారు. వెళ్ళినా తక్కువ కావు కొన్ని.
ఆ! తక్కువ కావు.
తక్కువ కావు. ఇవి ఇట్లా తీసి పడేస్తే ఆ నమ్మకము అన్నది దీని మీద వెళ్ళిపోతుంది, తక్కువ అవుతున్నది.
హ్మ్. అయితే మీ ఇంట్లో జరమొస్తే ఎవరికైనా మొట్టమొదలు ఇవే జేస్తారా?
అంటే అందరికంటే అట్లా కాదు, నాకు జరిగింది కాబట్టి నా అనుభవం చెప్తున్నా స్వామి.
ఆ! అంటే మొదలు డాక్టరు డాక్టర్ దగ్గరికి వెళ్ళరెవ్వరు.
డాక్టర్ దగ్గరికి పోతాము, అన్నీ చేస్తాము, అన్నీ అయినాయి.
అంటే ఆహ్
డాక్టర్ దగ్గరికి పోయినారు, సూదులు ఇప్పించుకున్నాము, మందులు అయినాయి. ఇక అది తక్కువ కాకపోగానే మరి ఈ రూట్లో పోతే ఇది తక్కువ అయిపోయింది.
హ్మ్. హ్మ్. అంటే ఇట్లా ప్రత్యేకంగా దీనికి మాంత్రికులు అట్లా ఉన్నారా ఏమైనా?
ఉన్నారు ఇప్పుడు దా పల్లెటూర్లలో పోతరాజులు అంటారు.
హ్మ్.
మన తెలంగాణలో దేవతోళ్ళం అంటాం, ఇక్కడ ఇక్కడ దేవతోళ్ళం అంటాం.
హ్మ్. ఆ!
కొన్ని ఊర్లలో ఇటు తూర్పు మొగన పోతరాజులు అంటారు, హైదరాబాద్లో పోతరాజులు అంటారు.
ఆ! అంటే ఏం జేస్తారు వాళ్ళు?
ఇదే ఇక ఏదన్నా జిట్టు బుక్క ఏదో ఏదో అంటారు, నో తీసేస్తారు, జిట్టు బుక్క తీసేస్తామని అంటారు, తీసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మస్తు మంది పల్లెటూర్లలో పోతరాజులు మస్తున్నారు, ఊరు ఊరుకున్నారు.
హ్మ్. ఆ! వాళ్ళ పని ఇదే ఇదేనా?
అవు.
ఆ!
అవును.
దయ్యాలు వదలగొట్టడమా?
అవును.
దానికి వాళ్ళకేమైనా డబ్బులు తీసుకుంటారా?
స్వామీజీ ఒక విష ఇప్పుడు టీవీలు ఇస్తున్నారు స్వామి.
ఫ్రీయా?
వాళ్ళు ఏ ఇప్పుడు ఏదో టీవీలో ఉన్నాయి చూడు, ఆయన చేత్తా ఇది చేత్తా అది చేత్తా అని అంటారు చూడు.
అవును.
ఆయనతోటి పోతారు కదా స్వామి, అవి చూపెట్టుకుంటారు కదా జ్యోతిష్యం అట్లా.
ఆ! జ్యోతిష్యం. హ్మ్.
వాళ్ళు కూడా ఉన్నారు కదా అట్లా.
ఉన్నారు. జ్యోతిష్యం ఉన్నారు.
గట్లా ఇక అవి నమ్మినప్పుడు ఇవి కూడా నమ్మవలసిందే కదా.
అంటే ఇప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశము. ఎవరు దేన్నైనా నమ్ముకోవచ్చు. ఇతరులకు హాని కలగనంత వరకు, హ్మ్.
అవును,
ఇబ్బంది కలగనంత వరకు ఏది నమ్ముకొని ఏది చేసినా ఈ ప్రభుత్వం ఏమీ అనదు. కాబట్టి ఇక నమ్మొద్దు అని ప్రత్యేకంగా ఎవరు చెప్పడం లేదు కాబట్టి నమ్ముతూనే ఉన్నారు.
చెప్పలేము. అవును, నమ్ముతాం సార్.
ఇప్పుడు ఒకప్పుడు చదువుకోవద్దు అన్నారు. ఆడపిల్లకు చదువెందుకు అన్నారు. ఎవరు చదివించలేదు. తర్వాత కొంతమంది సంస్కర్తలు, మహాపురుషులు పుట్టి మహిళలు కూడా చదువుకోవాలి అన్నారు. అన్న తర్వాత మెల్లిమెల్లిగా మార్పొచ్చింది. అందరూ చదువుతున్నారు. ఇప్పుడు గుడిసెలో ఉండే అమ్మాయి కూడా చదువుతుంది కదా!
చదువుతుంది,
అంటే చెప్పడం వల్ల మార్పొచ్చింది. అట్లాగే ఇప్పుడు మీరు వెనుకబడిన వర్గం. వెనుకబడిన వర్గాలంటే వెనుకకే ఉండేవి. అట్లా కాదు, వాళ్ళు కూడా మానవులే కాబట్టి వాళ్ళను చదివించాలి, బాగు చేయాలి. వాళ్ళకు కూడా అన్ని అవకాశాలు ఇవ్వాలని కొంతమంది మహాత్ములు చెప్పడం వల్ల మార్పొచ్చిందా లేదా ఇప్పుడు?
వచ్చింది, కొద్ది కొద్దిగా మార్పు వచ్చింది.
ఆ! అట్లాగనే ఈ దయ్యాలు, భూతాలు, గాలి ఈ పిచ్చి పిచ్చి నమ్మకాలు గూడా చెప్పేవాళ్ళు లేక దాన్ని సరిగ్గా అవగాహన చేయించకపోవడం వల్ల అటువంటి ఒక పరంపర నడుస్తుందన్నమాట. చెప్తూ చెప్తూ ఉండంగా మార్పొస్తుంది. ఒకటో రో ఒకటే తరగ ఒక ఒకసారి స్కూలుకు పోగానే ఆహ్, పాస్ కారు గదా!
అవును.
ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి వరుసగా చదువుకుంటూ పోగా పోగా మార్పొస్తుంది. బట్టి ఇవేమిటంటే అనేక ఏండ్ల నుంచి, తరతరాల నుంచి గూడు కట్టుకున్న కొన్ని విశ్వాసాలు. ఇవి ఒకరోజు నీకు చెప్పగానే నీకు పోవు. అదే పనిగా అప్పుడు, ఇప్పుడు చెప్తూ, చెప్తూ ఉండడం వల్ల మార్పొస్తుంది. ఎందుకంటే దయ్యము అనేది ఉన్నాయని శాస్త్రాలైతే చెప్పడం లేదు. మనిషి యొక్క భయం వల్ల, బలహీనత వల్ల, ఇక నిరాశ వల్ల ఇటువంటివన్నీ గూడా మనసులో పుడతాయి ఆలోచనలే. ఆలోచనల రూపంలో చీకట్లో మీరు పోతున్నారు. ఏదైనా తెల్లగా ఏదైనా బట్ట చెట్టుకు బట్ట తట్టుకుంది. ఆ చెట్టుకు బట్ట ఆ గాలికి ఊగుతూ ఉందనుకోండి, ఏదో తెల్ల దయ్యం అనుకుంటాడు.
అవును.
అంటే బలహీన మనస్కులు అనుకుంటారు. కనుక ఆ విధంగా బలహీన మనస్సు బలహీనమైనప్పుడు, శరీరం బలహీనమైనప్పుడు, చదువు లేనప్పుడు, సంస్కారం లేనప్పుడు, ఆ! మరి నిరాశలో ఉన్నప్పుడు, భయంతో ఉన్నప్పుడు, ఈ రకరకాలైనటువంటి పరిస్థితుల లోపల దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు ఇటువంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది చెప్తారు స్పష్టంగా, మేము చూసాము, మా కళ్ళతో చూసాము అంటుంటారు. అంటే కాదండి, అది ఉండదండి అంటే కూడా వాళ్ళు వినరు. ఎందు- ఎందుకు చూశారంటే నిజంగా చూసింది నిజమే. వాళ్ళ మనసులో ఉన్న బలహీనత వల్ల అప్పుడు ఆ పరిస్థితుల లోపల ఏదో ఒక వస్తువు, ఏదో ఒక పదార్థము ఆ రకంగా కనిపిస్తుంది. సరే ఏది లేకపోయినా కూడా మనసులో కూడా అలా అనిపించవచ్చు. ఇప్పుడు ఎవ్వరూ లేరు ఇంట్లో, ఒంటరిగా గదిలో ఉంటే కూడా ఏవో రకరకాల ఆలోచనలు రావచ్చు. కాబట్టి ఆ రకమైన ఆలోచనలే దయ్యాలన్నమాట.
దయ్యాలు ఉన్నాయని భగవద్గీతలో లేదు, వేదాల్లో లేదు, ఉపనిషత్తుల్లో, శాస్త్రాల్లో ఎక్కడా లేదు. దయ్యాలు భూతాలు అనేవి ఏమిటంటే మనిషి ఎంత ఎంతగా బలహీనమవుతూ ఉంటాడో అవి అంతంతగా మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి విద్య నేర్చుకొని ధైర్యంగా ఉన్న వ్యక్తి, ధైర్యే సాహసే లక్ష్మి అంటారు కదా.
అవును.
ధైర్యవంతుడు ఎవరు ఎవరికి భయపడడు. ధైర్యం లేనివాడు చీకట్లో పోవాలంటే భయపడతాడు. కాబట్టి మనం చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు నేర్పిస్తాం, దయ్యం వస్తుంది, బూచోడు వస్తాడు, నిన్ను పట్టుకుపోతాడు, అన్నం తిను, చెప్పినట్టు విను అని భయపెడితే ఆ భయాలే చిన్నప్పటివి పెరిగి పెద్దయ్యాక మనసులో గూడు కట్టుకొని ఈ రకంగా దయ్యాలుగా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చిన్నప్పుడు పిల్లలు దారికి తెచ్చుకోవడానికి, పిల్లల్ని భయపెట్టడానికి ఇటువంటివి నేర్పకూడదన్నమాట. వాళ్ళకు మంచి మాటలతో నచ్చ చెబితే దయ్యం అనే భావన మన మనసులో కలగదు. ఇప్పుడు బూచోడు బూచోడు, వాడు మూడు ముక్కులోడు ఇలాగేవో చెప్తూ ఉంటారు కదా, దానివల్ల పిల్లవాడు భయపడి అప్పటికప్పుడు తింటాడు, చెప్పినట్టు వింటాడు.
అవును.
కానీ దాని తర్వాత మనసులో గూడు కట్టుకొని పెద్దయ్యాక కూడా వాడు పిరికివాడిలాగా తయారవుతాడు. కాబట్టి వీరులు, శూరులు, మహాత్ములు, మహాపురుషులు వీళ్ళందరూ కూడా మరి ఎన్నో గొప్ప గొప్ప ఘనకార్యాలు చేశారు. ఇప్పుడు శ్మశానం ఉంది, శ్మశానంలో ఎన్నో శవాలు కాలుతుంటాయి. అక్కడ శ్మశానంలో వాడు ఉంటాడు కదా ఎవడు, కాటి కాపర్ని పోయి అడుగు నువ్వు.
అవును. కాటికాపరి.
నేను అడిగాను శ్మశానంలో, బాబు నువ్వు ఎన్ని శవాలు కాలుస్తున్నావు కదా, మరి రాత్రిపూట ఇక్కడ దయ్యాలు భూతాలు ఏమైనా తిరుగుతాయంటే, ఏ మనుషుల కంటే పెద్ద దయ్యమే లేదు స్వామి అన్నాడు వాడు.
హ్మ్.
కాబట్టి మనుషులే దయ్యాలు, మనుషుల ఆలోచనలే దయ్యాలు. సరే ఆలోచనలు పక్కన పెడదాం, మనిషి రూపంలో ఉండి దొంగతనాలు చేసేవాడు, దోపిడీ చేసేవాడు, హత్యలు చేసేవాడు, మానభంగాలు, వీళ్ళు దయ్యాలు కదా.
దయ్యం అది.
రాక్షసులు, దయ్యాలు, పిశాచాలు ఏమని అనొచ్చు. కాబట్టి మనలో ఉన్న బలహీనతలను మనము గుర్తించి పోగొట్టుకుంటే ఇటువంటి భావనలు ఉండవు. ఆ పోగొట్టేటటువంటి వ్యవస్థ ప్రభుత్వం చేయడం లేదు. ప్రభుత్వము ప్రచారం చేయాలి శాస్త్రీయమైన విద్యను. కానీ ప్రభుత్వం శాస్త్రీయ విద్య నేర్పకుండా పుట్టకోటి చదువు నేర్పిస్తుంది. శాస్త్రీయమైన విద్య నేర్చినప్పుడు దుస్సంస్కారాలు, మూఢ విశ్వాసాలు ఇటువంటివన్నీ కూడా దూరమైపోతాయి. మనిషి ఒక పరిపూర్ణమైన మనిషిలాగా ధైర్యవంతుడిగా బతుకుతాడు. అటువంటి విద్య లేదు కాబట్టి ఇటువంటివన్నీ ప్రచారంలో ఉన్నాయి. ఎంతోమంది బ్రతుకుతున్నారు, దాని ద్వారా డబ్బు సంపాదించుకుంటున్నారు. సరే, నీ భయాన్ని పోగొట్టడానికి వాడు ఏదో ఒక క్రియ చేస్తాడు, చేయడం వల్ల పోతుందని మనసులో నువ్వు అనుకుంటావు కాబట్టి అది పోతుంది. కాబట్టి అసలు వచ్చే అవకాశమే లేనప్పుడు పోయేది ఎక్కడికి? కాబట్టి ఇవన్నీ తెలుసుకొని మనము శాస్త్రీయమైన విద్యను, శాస్త్రీయమైన ఆలోచనను పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేయాలి.